హాయ్ అండి, ఇదిగోండి పునుగులు తీసుకొచ్చారు, పునుగులు తింటాను. ఇదిగోండి పునుగులు తీసుకొచ్చారు కదా, ఈ పునుగులు తినేసిన తర్వాత పని ఉందండి, ఆ పని అది చేసుకొని చూపిస్తాను.
ఓకే, బాగున్నాయి పునుగులు.
బాగుంది.
ఇక్కడ తెచ్చాను విశాలాంధ్ర రోడ్లో. ఏంటది పొగేస్తున్నావా?
సాయంత్రం పూట వేస్తాగా. వేస్తే ఏంటంటే చాలా ఇదిగా ఉంటుంది, ఏమంటారు, దోమలు రావు,
దోమలు అవి రావులే, సింపుల్గా. చిన్న చిన్న పురుగులు కూడా ఉండవు గదుల్లో.
చాలా మంచిది. సాంబ్రాణి పొగ చాలా మంచిది. చేస్తున్నాయి
దోమలు ఎక్కువ ఉన్నాయా ఇక్కడ?
హాల్లో. బయట నుంచి వచ్చేస్తున్నాయి మరేమో. కాసేపు అనుకో.
బయట నుంచి వస్తాయి.
ఈ బయట ఇగో ఇవి లేవు కదా, నెట్ తలుపులు లేవు కదా.
నీట్గా క్లీన్ చేసుకుంటున్నావా?
పొద్దున్న బయటికి వెళ్ళాం కదా హాస్పిటల్కి, ఇవన్నీ అంత పై పైన తుడిచేసా కానీ ఇంకా క్లీన్ చేయలేదు. ఇప్పుడు అందుకే ఇవన్నీ క్లీన్ చేసుకొని అంట్లు తోముకొని వంట చేయాలి. ఇంకా
చాలా పని ఉంది.
చాలా పని ఉంది. చిన్ని టీ తాగుతావా?
చేస్తాను, చేస్తుందిలే.
సరే పెట్టాను,
వేడి చేస్తుంది మళ్ళీ, ఎందుకు వేస్ట్ కానీ అడుగుతుందిలే. జాగ్రత్త.
అప్పుడే వేడెక్కిపోయింది.
మరి పెద్ద మంట పెట్టావు.
బీరకాయలు ఉండాలి మరి, బీరకాయలు చేస్తాను.
బీరకాయ కర్రీ ఉండు.
బీరకాయలు ఉన్నాయో లేవో చూసి గుర్తులేదు, వండేసానా ఉన్నాయని.
టీ ఇచ్చిరా తొందరగా. కూరగాయలు ఏమైనా ఏం లేదు చూడు.
ఎక్కడ తెచ్చా బీరకాయలు? చాలా చాలా ఇది లేదు.
నేను తెచ్చా. ఓయ్ బీరకాయ
పచ్చిమిరపకాయలను ఈ బెండకాయలు దొండకాయలు తెచ్చావు.
సరిగ్గా చూడు ఒకసారి. వండేసి ఉంటావు అయితే.
బెండకాయలు వండనా?
బెండకాయలు ఉంటావా? ఏదో ఒకటి చెయ్యి. లేకపోతే బెండకాయ ఎప్పుడు చేసేస్తావా?
ఆడుకొని కాసేపు.
మరి వాష్ బేసిన్ కూడా కడిగేస్తున్నావు నీట్గా.
అంట్లు కడిగేసాక నీట్గా కడిగేస్తున్నా.
బెండకాయ ఫ్రైయా?
బెండకాయ ఫ్రై చేస్తాను ఈరోజు.
అలా తోడవాలా ఏంటి?
ఉడవాలి, లేకపోతే కూర జిగురుగా ఉంటుంది. ఎప్పటికీ జిగురుగా ఉంటుంది, పులుసుకైతే పొడవ ఉంటుంది.
పాప దాంట్లో అది దోమల ఉంది కదా, దోమలది, అందులో పురుగు ఉంది బొద్దింక చిన్న తీసేసి రోజు చూసేటప్పుడు జాగ్రత్తగా వేయండి.
బొద్దింకలు, దోమలు ఇవన్నీ ఉంటాయి.
అదే జాగ్రత్తగా వేయండి.
నెట్ ఉంటుంది కదా దాంట్లో ఎక్కువ. చూసి దులిపి వేయాలి.
అవును.
కాస్త ఎండ వచ్చినప్పుడు కాసేపు ఎండలో వేస్తే.
అవును, పైన డాబా మీద వేసేయి ఎండలో.
ఏముంది, మామూలుగా వేసేయచ్చు. వాషింగ్ మిషన్ వేసేసి ఒకసారి డాబా మీద వేసేసి ఉతకచ్చు.
అలాంటి చేత్తోనే కొంచెం సర్ఫేస్ లైట్గా చేతిలో తుమ్మేస్తే సరిపోద్ది. వాషింగ్ మిషన్ ఎందుకు దానికి?
సరే, ఏదో చేద్దాం.
స్వీట్కి పోయి జాగ్రత్తగా పోయి.
స్పీడ్గానే పోతుంది. బెండకాయలు అవుతాయి కానీ దొండకాయలు ఎంత కోసినా అవ్వవు.
అవును, బెండకాయ తొందరగా అయిపోద్ది, ఏపుడు కూడా తొందరగా అయిపోద్ది.
దొండకాయ లేట్ పట్టింది. హోటల్స్లో ఏం చేస్తారంటే దొండకాయలు ముందు ఉడకబెట్టేస్తారు.
అవునా?
ఉడకబెట్టేసేసి వేపేస్తారు. అందుకనే వాళ్ళకి తొందరగా అయిపోద్ది వంట.
ఆయిల్ పోస్తున్నావా?
అసలు మనకైతే ఆ చిన్నవి కూడా తినాలి కాబట్టి తాలింపు లేకుండా మామూలు ఉల్లిపాయ వేసేసి వేసేస్తా.
సరే. నేను బయటికి వెళ్ళి రావాలి, మందులే తీసుకురావాలిగా. పిల్లకి డైపర్స్ తీసుకు రాత్రి తెచ్చినవి బాగాలేదన్నారుగా.
బాగాలేదు.
కొత్తవి తీసుకొస్తాను మళ్ళీ.
అవి ఎంతో గరుగ్గా అట్లా ఉన్నాయి.
అదే వద్దులే.
గరుగ్గా.
ప్యాంపర్స్ తీసుకొస్తాను. ఆ?
కరివేపాకు వేసా. కూరగాయలు తెస్తే కరివేపాకు మాకు రెండు డబ్బాలు ఉన్నాయి.
ఆహా.
అది అయిపోయాక తీసుకో.
పచ్చిమిరకాయలు.
కడిగి ఆరబెట్టి డబ్బాలో పెట్టుకుంటాను.
పచ్చిమిరకాయలు కూడా వద్దుగా?
పచ్చిమిరకాయలు కూడా వద్దు. పచ్చిమిరకాయలు కూడా రెండు సంచులు ఉన్నాయి.
బా, కొట్టు పెట్టుకొని అమ్ముపోయావా?
అమ్ముతా.
వాళ్ళు డబ్బులు వస్తాయి. బట్టలు వేస్తున్నావా?
బట్టలు పొద్దున్న వేయలేదు కదా.
వేయలేదు, అదే హాస్పిటల్కి వెళ్ళాం కదా.
ఇప్పుడు వేసేస్తాను. మళ్ళీ రేపు అంటే ఎక్కువ అయిపోతుంది.
అదేలే. ఆ?
పాటలు పడతాయి.
ఏమవుతులే, బిట్లు బిట్లు వస్తాయి. వేస్తావా?
వేసా.
అగ్నియా?
తగ్గుతుంది. ఉంది. థమ్స్అప్ ఉందిగా, తాగుతాను.
బయట ఏంటి గోల? గణపతి ఉత్సవాలు. గణపతి ఆయన్ని విగ్రహాన్ని తీసుకెళ్తున్నారు, అందుకని.
అవును, పాటలు పాడుకుంటా.
రిలీఫ్గా ఉంటుందిలే, పని చేస్తున్నావుగా. ఒక గ్లాస్ తాగు, రిలీఫ్ వస్తుంది, చల్లగా ఉంటుందిగా.
అది ఈ ఈ అంటారు అంటే ఇంకా బట్టలు మాడవాలి, బట్టలు ఆరేయాలి. ఇవన్నీ.
చాలా పని ఉందా?
సాయంత్రం చేసుకునే పనులు అన్ని చేసుకోవాలి. ఇల్లు ఉడ్చుకోవడం, సాయంత్రం ఉండే పని సాయంత్రం ఉంటుంది, పొద్దున్న ఉండే పని పొద్దున్న ఉంటుంది.
అందరూ చిన్నపిల్ల ఉంది ఇంట్లో, పని ఎక్కువ ఉంటుంది. మగ్గిందా?
మగ్గిందిలే, కారం వేస్తా.
కారం వేస్తావా?
కారం కూడా మగ్గాలిగా.
కారం సేపు మగ్గిద్ది, కారం సేపు మగ్గుతుంది.
చెప్పు.
ఉప్పు, సాల్ట్ వేసేసి, ఇది సాల్టును పసుపు వేసా.
కారం ఇప్పుడు వేసావు?
కారం ఇప్పుడు వేసా.
సరిపోద్దా కారం?
సరిపోద్ది, కూర ఎంత లేదు.
నాలుగు పోగేస్తున్నా, నిప్పులోనే కానీ వేస్తున్నా. మరి కర్రీ పని అయిపోయిందా?
అయిపోయింది.
అయిపోయిందా? మగ్గిపోద్దిగా. మరి ఏ తెమ్మన్నావు బయటికి వెళ్ళి ఏం తేవాలి?
అదే, ఏం చెప్తాను?
నీకు మందులు తెమ్మన్నావు.
నా మందులు ఒకటి, డైపర్స్, ఇంకోటి ఏంటో చెప్పానబ్బా.
ఏదో చూసి తీసుకొస్తాలే.
తీసుకురా.